శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. ఆ అమ్మ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకిక శ్రావణ మాసం రాబోతోంది. ఎన్నో రకాల పండుగలు, నోములు, వ్రతాలు, శుభకార్యాలకు ముఖ్యమైన మాసం శ్రావణ మాసం. ఆడవారందరూ కూడా ఎంతగానో ఎదురుచూసే మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో అందరూ కూడా చేసుకునేది వరలక్ష్మీ వ్రతం. వరాల జల్లు కురిపించే ఆ వరలక్ష్మి అమ్మవారిని ఆరాధించడం కోసం ఎంతో ముఖ్యమైన రోజు ఈ శ్రావణ మాసంలో వస్తుంది. మరి వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున చేసుకోవాలి, ఏ సమయంలో పూజను చేసుకోవాలి, ఈ మాసంలో ఉన్న విశిష్టత ఏమిటి, ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతంలో పాటించవలసిన నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మరి ఈ శ్రావణ మాసం ప్రారంభ ముగింపు తేదీలు ఏమిటి, అంతేకాకుండా శ్రావణ మాసంలో మిగతా మనకి ఏ పండుగలు ఉన్నాయి, ఏమేమి ముఖ్యమైన రోజులు అనేది ఒక వీడియోతో నేను షేర్ చేస్తున్నానండి. ఆ వీడియోని ఒకసారి చెక్ చేయండి. మిగతా మనకి ఏ పండుగలు ఉన్నాయి, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు, ఇవన్నీ కూడా ఆ వీడియోలో చెప్పున్నాను. అయితే ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం అనేది ముఖ్యంగా పూజని ఏ సమయంలో చేసుకోవాలి అనేది చాలా అందరికీ డౌట్ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ ఈ వారం కుదరకపోతే మళ్ళీ ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు చేసుకోవచ్చు అనేది కూడా సందేహం ఉంటుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం గురించి మాత్రమే ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా మనకి శ్రావణ మాసం అనేది ఆగస్టు ఐదు నుంచి కూడా మొదలయ్యి పాడ్యమి నుంచి, శ్రావణ శుద్ధ పాడ్యమి నుంచి మొదలయ్యి సెప్టెంబర్ మూడు అమావాస్యతో మనకి ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. వరాల జల్లు కురిపించే ఆ వరలక్ష్మీదేవిని ఆరాధించడానికి అమ్మవారిని మనకి వచ్చినట్టుగా రకరకాలుగా అలంకరించి ఆ తల్లిని మన ఇంట్లోనే కూర్చోబెట్టుకొని, మన ఎదురుగా కూర్చోబెట్టుకొని ఆ తల్లిని ఆరాధిస్తూ ఉంటాం. అన్ని ఉపచారాలతో పూజ చేస్తూ ఉంటాం. వ్రత కథ, తోరము, ముత్తైదులకి తాంబూలాలు, అలాగే మనం వెళ్ళి వాయనాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా శ్రావణ మాసంలో అత్యంత శుభదాయకం. ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. మరి వరలక్ష్మి వ్రతం అనేది అసలు ఎప్పుడు వచ్చిందని తెలుసుకుందాం. మనకి శ్రావణంలో అంటే శ్రవణ నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటే గనక ఆ మాసానికి శ్రావణ మాసం అని పేరు. మరి శ్రవణ నక్షత్రం అంటే సాక్షాత్తు ఆ స్వామివారి జన్మ నక్షత్రం. మరి అటువంటి స్వామివారి జన్మ నక్షత్రంతో ఏర్పడ్డ మాసం కాబట్టి శ్రావణ మాసం అంటే అమ్మవారికి చాలా ప్రీతి. మరి అటువంటి మాసంలో చేసుకునే ఈ వరలక్ష్మి వ్రతము శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటాం. అసలు ముందుగా శ్రావణ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అని అంటే పంతొమ్మిదవ తారీఖు ఆగస్టు పంతొమ్మిది సోమవారం నాడు మనకి శ్రావణ పౌర్ణిమ. ఆ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము రెండవ వారం అవుతుంది. ఆ రెండవ శుక్రవారము మనకి ఆగస్టు పదహారున మనకి ఈ వరలక్ష్మి వ్రతం అనేది అవుతుంది. సహజంగా ప్రతి ఒక్కరూ కూడా మనకి వచ్చే శ్రావణ మాసంలో రెండవ వారం పూట, రెండవ శ్రావణ శుక్రవారం పూట మనం ఈ వ్రతం అనేది చేసుకోవడం జరుగుతుంది. అయితే పౌర్ణమికి వచ్చే ముందు వచ్చే శుక్రవారాలు చేసుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా అడ్డంకులు ఏర్పడితే కనుక వీళ్ళు మిగతా శుక్రవారాల్లో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఒక్కసారి పూజ సమయాలు చూద్దాము. ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు, లేదా తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. లేదా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, లేదా సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి ఏడు నిమిషాల ఇరవై ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. అంటే ఇవి ఈ టైమింగ్స్ ఏంటంటే మనం పూజని ఆ టైంలో మొదలుపెట్టి కంప్లీట్ చేయడం అటు ఇటైనా అవ్వచ్చు. మధ్యాహ్నం కూడా ఒకటిన్నర మిట్ట మధ్యాహ్నం సహజంగా మన పూజలు చేయ చేయము. అంటే వరలక్ష్మి అమ్మవారి వ్రతంలో మాత్రం మన అమ్మవారిని అలంకరణ చేయాలి. ఎన్నో రకాల నైవేద్యాలు వండుతూ ఉంటాం. అవన్నీ ప్రిపేర్ చేసుకుని ప్రశాంతంగా అమ్మవారి దగ్గర దగ్గర కూర్చుందాం అనుకున్నప్పుడు ఈ లోపు అనేది మొదలు పెట్టుకొని మీరు మరీ టైం అనేది దాటకుండా కంప్లీట్ అనేది చేసుకోవచ్చు. అయితే సాయంత్రం కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, లేదా మరి ఏదైనా చంటి పిల్లలతో కుదరదు మాకు మార్నింగ్ పూట పూజ అనుకున్న వాళ్ళు, బయటకు వెళ్ళేవాళ్ళు, అటువంటి వాళ్ళు సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల లోపల పూజ అనేది చేసుకొని ఆ తర్వాతే మీరు ముత్తైదు తాంబూలాలు అనేది ఇచ్చుకోవాలి. మొదటగా పూజ అయిన తర్వాత అమ్మవారికి తాంబూలం ఇచ్చుకున్న తర్వాతే మీరు బయట ముత్తైదులకు అనేది తాంబూలాలు ఇచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా అయినా ఈ పూజా సమయాల్లో పూజ అనేది చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అంటేనే మనం చాలా అలంకరణ, ఇల్లు అలంకరణ చేసుకోవటం, ఇల్లు నీట్గా ఉంచుకోవటం, అమ్మవారిని అలంకరణ చేసుకోవటం, ఇలా చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ సమయాల్లో మనం పూజ అనేది చేసుకున్న అవటం ముగింపు అనేది కొంచెం అటు ఇటు అయినా పర్లేదు. అందులో ఈసారి ఈ వరలక్ష్మి వ్రతం ఎందుకు ప్రత్యేకత అనంటే ఈరోజు శ్రావణ పుత్రద ఏకాదశి. పుత్ర సంతానం కోసం చూసే వారందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని కూడా ఈరోజు పాటిస్తారు. అంతేకాకుండా సంతానం కలిగే సంతానం పుత్రుడైనా లేదా అమ్మాయి అయినా ఎవరైనా ఆరోగ్యంగా పుట్టాలని చేసే వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ పుత్రద ఏకాదశి రోజు పూజ అనేది చేసుకోవటం చాలా మంచిది. ఇక శ్రావణ శుక్రవారాలు చూస్తే మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిది, రెండవ శుక్రవారం ఆగస్టు పదహారు, మూడవ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడు, నాలుగో శుక్రవారం ముప్పై శ్రీవత్స ద్వాదశి. మొదటి శుక్రవారం కూడా గరుడ పంచమి అండి. ఈసారి శ్రావణ మాసం అంతా కూడా మనకి వివిధ రకాల పండుగలతో కలిసి ప్రత్యేకమైన శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయి. అయితే ఈ శ్రావణ శుక్రవారాలతో పాటు సమానమైన వారం మంగళవారం. శ్రావణ మంగళవారాలు చాలా మందికి నోములు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరు, రెండవ మంగళవారం ఆగస్టు పదమూడున, మూడవ మంగళవారం ఆగస్టు ఇరవై, నాలుగవ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడు. ఈ విధంగా ఈసారి నాలుగు శుక్రవారాలతోనూ నాలుగు మంగళవారాలతోనూ వచ్చింది. అయితే చివరి మంగళవారం మనకి అమావాస్య రావటం వల్ల సెప్టెంబర్ మూడు అది శ్రావణ మంగళవారం కింద లెక్కేసుకోకుండా ఆ రోజు అమావాస్యతో మనకి శ్రావణ మాసం అనేది మిగిస్తుంది. అయితే ఆ అమావాస్య కూడా ఒక ప్రత్యేకమైన అమావాస్య. దానినే మనం పోలాల అమావాస్యగా చేసుకోబోతున్నామండి. ఆ పోలాల అమావాస్య పూజను కూడా ఏ విధంగా చేసుకోవాలి నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఈ శ్రావణ పుత్రద ఏకాదశి కూడా ఎలా చేసుకోవాలి, సంతానం కోసం చేసే ఈ రెండు ముఖ్యమైన వ్రతాలు కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు చేసుకోవడం కోసం. మరి అటువంటి పోలాల అమావాస్య కూడా ఈ అమావాస్యకి శ్రావణ అమావాస్యకే చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేకమైన ఎన్నో రకాల పండుగలతో నోచుకున్నదే ఈ శ్రావణ మాసం కాబట్టి మనకి ఈ శ్రావణ మాసం అనేది ముఖ్యంగా వచ్చేసి స్వామివారిని కూడా పూజిస్తూ ఉంటాం. అమ్మవారిది ఎలా అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటామో స్వామివారి జన్మ నక్షత్రం నక్షత్రంతో ఏర్పడ్డ మాసం కాబట్టి ఈ శ్రావణ మాసం శ్రావణ శనివారాలు కూడా ప్రత్యేకమైనవే. స్వామివారికి చక్కగా ప్రతి శనివారం కూడా పూజ చేసుకునేట్టుగా శ్రావణ శుక్రవారాలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తామో అదేవిధంగా శ్రావణ శనివారాలు కూడా స్వామివారిని ఆరాధించాలి. ఎక్కడైతే స్వామివారిని పూజ చేసుకుంటూ ఉంటామో అక్కడ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుందిట. అందుకనే శ్రావణ శనివారాలు కూడా ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి. ఇక ఉన్నది శ్రావణ సోమవారాలు.
ఎవరైతే పదహారు సోమవారాల వ్రతాన్ని మొదలు పెట్టాలనుకున్నా, శివదేవుని పూజ మొదలు పెట్టాలనుకున్నా ఎంతో ప్రత్యేకమైన మాసంగా ఈ శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా ఈ శ్రావణ సోమవారాల్లో కూడా ఈ పూజ అనేది చేసుకుంటూ ఉండొచ్చు. అయితే ముత్తైదు తాంబూలం అనేది ముందుగా ఎవరికి ఇవ్వాలి అని అంటే, మనం వ్రతం చేసుకున్న తర్వాత, మనం తోరం అది కట్టుకున్న తర్వాత మొదటిగా ఆ వాయనం అనేది అమ్మవారికి ఇచ్చుకుంటాము. ఇంట్లో మనతో పాటు అమ్మ కానీ అత్తగారి కానీ ఉంటే ముత్తైదువులు వాళ్ళకి ఇచ్చుకొని ఆ తర్వాత బయట వారికి ఇచ్చుకోవచ్చు. మరి తాంబూలాలు ఎప్పుడు ఇవ్వాలి, ఉదయం ఇవ్వాలా సాయంత్రం ఇవ్వాలా అని అంటే, మనము వ్రతం ఎప్పుడు చేసుకుంటే అప్పుడు వెంటనే వాళ్ళు ఉంటే అందుబాటులో అప్పుడు ఇవ్వచ్చు. లేదా సాయంత్రం మరొకసారి అమ్మవారికి దీపారాధన చేసి పాలు కానీ పండు కానీ నైవేద్యం పెట్టి ధూపం వేసి సాయంత్రం పేరంటంలాగా పెట్టుకొని అప్పుడైనా ఈ తాంబూలాలు అనేది ఇచ్చుకోవచ్చు. అమ్మవారికి ముఖ్యమైనది మంగళకరమైనది పసుపు కుంకాలు సమర్పిస్తూ అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమ, పూలు ఏ విధంగా అయితే వాయనం ఇచ్చుకుంటున్నామో అంతే శుభకరంగా మనకు కూడా సౌభాగ్యం మిగలాలని కోరుకుంటూ చేసుకునే ఈ ముఖ్యమైన వరలక్ష్మి వ్రతంలో ఆ వరలక్ష్మీదేవి మనందరి వరాలను కూడా మనందరికీ ఇస్తూ అంతే సౌభాగ్యాన్ని మనకి తిరిగి ఇస్తూ పూజలు అందుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ మాసం ఒక ప్రత్యేక మాసంగా ఆడవారికి చెప్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగ, మరి అక్కా తమ్ముళ్ళు అన్నా చెల్లెందరూ గుర్తుగా చేసుకునే ఈ రాఖీ పండుగ, అంతేవిధంగా శని త్రయోదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణమి రోజు అంటే శ్రావణ పౌర్ణమి రోజు మరొక ముఖ్యమైన విశేషం హయగ్రీవ జయంతి. పిల్లలందరికీ మంచి విద్య రావడానికి చేసే ఈ పూజ హయగ్రీవ స్వామి వారికి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ మరి ఇరవై ఆరవ తారీఖు శ్రీ కృష్ణాష్టమి, మరి స్వామివారి పూజని కృష్ణాష్టమి రూపంలో మనం కృష్ణుడికి చేసుకుంటూ ఉంటాం. ఇలా ఎంతో ప్రత్యేకమైన మాసంగా ఈ పూజలు చేస్తూ ఉంటాం. అయితే శ్రావణ మంగళవారాలు ఆనవాయితీ ఉన్నవారు నోములు అనేవి నోస్తూ ఉంటారు, మంగళగౌరి నోములు. ఆనవాయితీ లేనివారు అమ్మవారికి గౌరీదేవి పూజను చేసుకుంటారు. అవి పెళ్లి కావాల్సిన వాళ్ళు కానీ పెళ్లి అయిన వాళ్ళు కానీ గౌరీదేవిని ఆరాధించాలి. నా ఛానల్లో వచ్చేసి గౌరీదేవికి సంబంధించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, శ్రావణ మంగళవారాలు ఎలా చేసుకోవాలనేది. అయితే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా నేను ముందు ముందు వీడియోల్లో శ్రావణ మంగళగౌరి నోములు ఏ విధంగా చేసుకోవాలి, నోములు లేని వారు గౌరీదేవి పూజని నార్మల్గా ఎలా చేసుకోవాలి సాధారణంగా, అంతేకాకుండా అమ్మవారి వరలక్ష్మి వ్రతం సులువుగా ఎలా చేసుకోవచ్చు, ముఖ్యంగా వచ్చేసి ముత్తైదు తాంబూలాల్లో ఎలా ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో నేను ముందు ముందు వీడియోస్ అన్ని కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.